Welcome to T9 News. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా బయ్యారంలోని రామాలయం దగ్గర ఉన్నాం. రామాలయం గుడి ఎదురుగా ఏర్పాటు చేసిన బతుకమ్మ దగ్గర మహిళలు ఆటపాటలతో చాలా చక్కగా నృత్యాలు చేస్తున్నారు. బతుకమ్మను చాలా సందడిగా చేస్తున్నారు. బతుకమ్మ చరిత్ర కనీసం దాదాపు 1000 సంవత్సరాల క్రితం నుంచి వస్తున్నది. పూర్వకాలంలో దొరపాలన నుంచి అమ్మాయిలను కాపాడుకోవడానికి అమ్మాయిలు చాలా మంది ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో బతుకమ్మ అని చెప్పి అమ్మాయిలను ఆశీర్వదించిన రోజుల నుంచి దీని పేరు బతుకమ్మ అనే పేరు వచ్చింది. ఈ విధంగా చాలా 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 చరిత్రలు బతుకమ్మకైతే ఉండాలి. ప్రకృతిని పూజించే పండుగ ఏదైనా ఉందంటే మన బతుకమ్మ పండుగ అని చెప్పుకోవాలి. దేశమంతటా దేవి శరన్నవరాత్రులు చేసుకున్న తరుణంలో కేవలం ఒక తెలంగాణలో మాత్రమే బతుకమ్మ పండుగ చేసుకుంటున్నాం. బతుకమ్మ పండుగ అంటే కేవలం పువ్వులను పూజించే పండుగ, ప్రకృతిని పూజించే పండుగగా మనం చరిత్రలో నిలుస్తుంది. ఎందుకంటే దేశం మొత్తంలో దేవి శరణార్థులు జరుగుతున్నాయి, మన తెలంగాణ మాత్రమే మన బతుకమ్మ పండుగ చేసుకుంటున్నాం. ఇప్పుడు తెలంగాణ ఎప్పుడైతే ఏర్పడ్డదో తెలంగాణ వాళ్ళు ఎక్కడ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మొత్తం బతుకమ్మ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ బతుకమ్మ పండుగ గురించి మనం ఆ భక్తులను అడిగి తెలుసుకుందాం వారి మాటల్లోనే. బతుకమ్మ గురించి మనం ఆ మహిళలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు రాజ్యలక్ష్మి అండి.
చెప్పండి బతుకమ్మ గురించి మీకు.
ఈ రోజు బయ్యారంలో రామాలయం గుడి దగ్గర బతుకమ్మ ఆడడానికి వచ్చినాం మేమందరం. ఈ రోజు ఎంగిలిపూల బతుకమ్మ, ఐదో రోజు బతుకమ్మ ఆడతాం, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ ఆడతాం. ఈ బతుకమ్మ పండుగ చేసుకోవటం మహిళలందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో వచ్చే పువ్వులన్నీ జమ చేసి మంచిగా ఒక దేవతలాగా పూజ చేసి అందరు బతుకమ్మ చేసుకొని ఆడుకుంటారు.
చెప్పమ్మా, బతుకమ్మ గురించి మీకున్న అనుభవం.
ఈ బతుకమ్మ పండుగ మన తెలంగాణలో మాత్రమే బాగా జరుపుకుంటాము, ఎక్కడా కూడా ఉండదు. ఇది పూల పండుగ అన్నమాట. ఈ మహిళలందరికీ కూడా చాలా సంతోషంగా ఉంటది. ఇప్పుడున్న జనరేషన్ లో అందరూ ఒక దగ్గర గ్యాదర్ కావడం అంటే చాలా కష్టం. కానీ ఇలాంటి సందర్భాల్లో ఈ బతుకమ్మ ఫెస్టివల్ కాబట్టి ఎక్కడెక్కడ నుంచి వచ్చి ఆడపిల్లలందరూ కూడా పుట్టింటికి వచ్చి ఈ పండుగ కోసం కొంచెం సెలబ్రేషన్ మంచిగా జరుగుతుంది కాబట్టి మా అందరికి లేడీస్ అందరికి కూడా ఈ పండుగ అంటే చాలా ఇష్టం. ఇది ముఖ్యంగా తెలంగాణ చాలా గొప్పగా జరుపుకుంటాం కాబట్టి. కానీ ఈ వర్షం కాబట్టి కొంచెం అంతరాయం ఏర్పడినా మా రామాలయం కమిటీ వాళ్ళు మాత్రం మా కోసం మంచి ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి మేము ఇది మాత్రం మంచిగానే జరుపుకుంటాము.
చక్కగా నిర్వహిస్తున్నటువంటి ఆలయ పూజారి గారి మాట్లాడలో తెలుస్తుంది.
అయిపోయింది. ఇంకెవరైనా మాట్లాడతారా? మన తెలంగాణలోనే అతిపెద్ద పండుగ ఇది. ఈ యొక్క 9 రోజులు కూడా గౌరమ్మను పూజించడం జరుగుతుంది.
కాబట్టి ఈ యొక్క వర్షాకాలంలో వికసించే ప్రతి పుష్పాన్ని కూడా ఆ అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఇదే కాకుండా ప్రత్యేకత ఏంటంటే ఇందులోనే కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద పండుగ కూడా దసరా ఉత్సవాలు, ఇందులో దుర్గాష్టమి, అమ్మవారు కూడా నవదుర్గ 9 రూపాయలుగా అవతరించడం కూడా ఈ బతుకమ్మ సందర్భం జరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద మహోత్సవం మనకున్న పండుగల్లో అందరూ కూడా ఆడవాళ్ళు మహిళలంతా కూడా ఒక తాటి మీద వచ్చేసి అందరు కూడా సంతోషంగా సంబరాలు చేసుకుంటుండే ఏకైక పండుగ కూడా ఈ బతుకమ్మ చెప్పుకోవచ్చు. ఇందులోనే దేవీ నవరాత్రులు జరుపుకోవడం కూడా చాలా సంతోషకరమైన విషయం.
గతంలో చూసాం అంటే రామాయణం దగ్గర ఇంత గొప్పగా జరుపుకున్న చరిత్ర అంటే అంత ఎక్కడ లేదు. కానీ కొంత కమిటీ మారినప్పటి నుంచి, మీరు మారినప్పటి నుంచి చాలా చక్కగా అన్ని కార్యక్రమాలు చాలా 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 చక్కగా జరుగుతుంది.
నేను మారలేదు.
దీని గురించి మీరు
అంటే ఏదైనా కార్యక్రమం చేయాలన్నా కూడా కమిటీ అర్చకులే కాకుండా గ్రామస్తుల సహకారం ఉండాలి. మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా భక్తుల్లో కూడా బయ్యారంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో కానీ బయ్యారంలో ఉన్న వాళ్ళు కూడా ప్రత్యేకంగా కూడా స్పందించి ప్రతి కార్యక్రమం సహకరిస్తున్నారు. వారి సహకారం ఉంటేనే కమిటీ వాళ్ళు కానీ అర్చకులు కానీ ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇదే విధంగా బయ్యారంలో ఉన్నటువంటి భక్తులంతా కూడా సహకరించాలి. దేవాలయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా మనం కార్యక్రమాలు కూడా అధికంగా చేసుకోవాలి. ఎందుకంటే ప్రత్యేకంగా ఏంటంటే రాబోయే తరాలకు ఇప్పుడు ఏంటని చెప్పంటే ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం కూడా అంతా కూడా అప్పుడు ఒకప్పుడు బతుకమ్మ పాటలు అంటే అందరూ కూడా చక్కగా పాడేవాళ్ళు. ఇప్పుడు డీజేలు పెట్టుకుని ఎగరడం తయారవుతున్నారు. అంటే వాళ్ళ కళలు కూడా వెనక్కి వెళ్తున్నాయి. ఆ కళలు మళ్ళీ ముందు తీసుకొచ్చేసి రాబోయే తరాలకు కూడా ఈ యొక్క పండుగల్ని, అంటే రాబోయే తరాలు ఇదే విధంగా పోతే పండుగలు మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కోరుకోవాలి.
ఇదే పరిస్థితి. ప్రస్తుతం కరెంట్ కూడా పోవడం జరుగుతుంది. హెవీ రెయిన్ వస్తున్నా కూడా మహిళలు పట్టు విడవకుండా వాళ్ళు ఆటపాటలతో చక్కగా బతుకమ్మ నిర్వహిస్తూ జరుగుతుంది. దేశం మొత్తం దసరా పండుగ అంటే దేశ శరణార్థులు చూస్తుంటే కేవలం మన తెలంగాణలో మాత్రమే పువ్వులను పూజించే పండుగ దసరా పండుగ, మన బతుకమ్మ పండుగ చేసుకుంటున్నాం. కానీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి తెలంగాణ వాసులు ఎక్కడున్నా, అమెరికాలో ఉన్నా, వేరే ఇతర ఏ దేశాల్లో ఉన్నా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు బతుకమ్మ పండుగ జరుపుకోవడం అనేది ప్రత్యేక ఆకర్షణ నిలుస్తుంది. కాబట్టి బతుకమ్మను ప్రతి ఒక్కరూ చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. మన రామాలయం వారు కూడా, రామాలయం కమిటీ వారు కూడా, కానీ పూజారి వారు కూడా చాలా చక్కగా చేస్తున్నారు. కాబట్టి బతుకమ్మ పండుగ ఇంకా అద్భుతంగా జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ T9 news ప్రతినిధి బయ్యారం నుంచి చిట్టిబాబు.
చందమామ రెండు జాములాయ చందమామ, మూడేసి చందమామ మూడు జాములాయ చందమామ, నాలుగేసి పూలేసి చందమామ నాలుగు జాములాయ చందమామ, ఐదేసి పూలేసి చందమామ ఐదు జాములాయ చందమామ, ఆరేసి పూలేసి చందమామ ఆరు జాములాయ చందమామ, ఏడేసి పూలేసి చందమామ, ఏడు జాములాయ చందమామ. ఎనిమిదేసి పూలేసి చందమామ, ఎనిమిది జాములాయ చందమామ. తొమ్మిదేసి పూలేసి చందమామ, సద్దుల బతుకమ్మ చందమామ.
రండి ఇట్లా రా. వీడియో తీసుకో.